April పదహారవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారు తప్పకుండా ఈ వీడియోని చూడవలసిందే. అయితే dhanassu రాశి వారి ఇంట్లోకి రాత్రి సమయంలో ఈ దేవి గల్లు గల్లుమని గజ్జల శబ్దం. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three తో వచ్చి వెళుతుంది. dhanassu రాశి వారు మాత్రం తప్పకుండా ఈ వీడియోని చూడండి. అలానే dhanassu రాశి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలి అన్నా, ధన ధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ యొక్క చిన్న నియమాన్ని పాటిస్తే గనక తప్పకుండా మీ ఇల్లు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. ధన ధాన్యాలతో తులతూగుతూ ఉంటుంది. అసలు dhanassu రాశి వారి ఇంట్లోకి ఏ దేవత వచ్చి వెళుతుంది, అలానే dhanassu రాశి వారు ఎలాంటి నియమాన్ని పాటించాలి, dhanassu రాశి వారి ఇంట్లో ఎలాంటి దైవశక్తి ఉంది, dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి ఇంట్లోకి ఒక దైవశక్తి అనేది వస్తుంది. ఇక dhanassu రాశి వారి యొక్క లక్షణాలను గనక మనం పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరికి మునుపటి కంటే కూడా ఈ సమయంలో బాగుంది. అంటే మునుపు చాలా కష్టాలను అనుభవించి ఉన్నారు. ఏది చేసినా కలిసి రాకపోవటం, చేతిలో ధనం అనేది అస్సలు నిలవకపోవటం, అనవసరంగా అపనిందలు పడటం, చేసిన చెయ్యకపోయినా తప్పులకి శిక్షలు అనుభవించటం, ఇలాంటివి ఎన్నో సమస్యలను ఎదుర్కొని, ఎన్నో బాధలను ఎదుర్కొని, ఎన్నో గండాలను దాటుకొని వీరు ఖచ్చితంగా ముందుకు వచ్చి ఉన్నారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తులకి ఈ సమయంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. గోచారం అనేది కూడా ఇక వీరికి వినూత్నమైనటువంటి ఆలోచనలపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వినూత్నంగా అంటే ఏదైనా సరే కొత్తగా ప్రయత్నించాలి అనుకుంటారు. సాధారణంగా అందరూ చేసినట్లుగా కాకుండా వినూత్నమైనటువంటి కొత్త కొత్త ప్రయత్నాలను చేస్తారు. దానికి తగినటువంటి శ్రమను కూడా తీసుకుంటూ ఉంటారు. ఇలా వీరు ఏది కొత్తగా ప్రయత్నించినా సరే తగినటువంటి శ్రమను తీసుకోవటం, తగిన విధంగా కష్టపడటం, పూర్తిగా అంటే వీరికి ఎంతైతే అంటే కష్టపడగలుగుతారో అంతకు మించి కష్టపడి చివరకు విజయాన్ని మాత్రం సాధించి తీరుతారు ఈ రాశివారు. కనుక ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి విజయావకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు నడుస్తూ ఉన్నాయి. ఇక వీరు పడినటువంటి బాధలు, సమస్యలు, కష్టాలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ దేవత అనుగ్రహంతో, ముఖ్యంగా వీరి యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహంతో కూడా వీరు జీవితంలో ముందుకు సాగబోతూ ఉన్నారు. ఇదివరకు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొని ఉద్యోగపరంగా అసలు ఎంతో ఉత్తీర్ణత పొంది ఎంతో చదువుకొని చదువు పూర్తయినా సరే ఉద్యోగం రాకపోగా అనవసరంగా చాలా కూడా కష్టాలు పడటం, ఆర్థికంగా కూడా అనేక రకాల బాధలు అనుభవించటం, ఇలా ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉన్నారు. కానీ ఈ సమయంలో వీరి యొక్క కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోబోతూ ఉన్నాయి. వీరి యొక్క కష్టాలకి పులిస్టాప్ పడబోతూ ఉంది. ఎందుకంటే గురు బలం అనేది వీరికి చాలా అనుకూలంగా ఉంది. గురువు యొక్క అనుగ్రహం ఎవరికైతే అనుకూలంగా ఉంటుందో వారు మట్టి ముట్టినా సరే బంగారంగా మారుతుంది. వారు పడినటువంటి అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి మట్టి ముట్టినా బంగారంగా మారుతుంది. కనుక వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నా అది కూడా కలిసి వస్తుంది. అంతేకాదు ఏ రంగంలో ఉండే వారికైనా అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక వీరు వ్యాపారం అంటే చిన్న వ్యాపారుల నుండి కూడా పెద్ద వ్యాపారుల వరకు అధిక లాభాలు ఉన్నాయి. జనాకర్షణ, ధనాకర్షణ కూడా అధికంగా ఉంది ఈ రాశి వారికి. అలానే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. సమానమైనటువంటి న్యాయాన్ని పంచాలి అనుకుంటూ ఉంటారు. ఎవరైనా సరే తనవారైనా పరాయి వారైనా తప్పు చేస్తే ఒకే విధంగా శిక్షించాలి అనుకుంటారు. తమకున్నటువంటి పేరు పలుకుబడిని పొరపాటున కూడా వీరు వాడుకోరు అని చెప్పుకోవచ్చు. ఎంతటి పేరు, ప్రతిష్ట, డబ్బు ఉన్నా సరే, హోదా ఉన్నా సరే దానిని పొరపాటున కూడా వాడుకొని తప్పు చేసిన వారిని శిక్షించకుండా వదిలివెయ్యాలి అని అస్సలు అనుకోరు ఈ రాశివారు. అయితే ఈ రాశి వారికి మరి ఏ దైవానుగ్రహం ఉంది, ఏ దేవత రాత్రి సమయంలో వీరి ఇంట్లోకి గల్లు గల్లుమని నడుచుకుంటూ వస్తుంది, అది తెలిస్తే మీ గుండె ఎందుకు జల్లుమంటుందో కూడా తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవి రాత్రి సమయంలో మీ ఇంట్లోకి హండ్రెడ్ పర్సెంట్ కూడా అడుగు పెడుతుంది. అమ్మవారు వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకొని ఉండాలి అన్నా, అలానే మీ ఇంట్లోకి రాత్రి సమయంలో పితృదేవతలు కూడా వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటూ ఉన్నారు. అయితే మీ ఇంట్లోకి వచ్చినటువంటి పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అనుగ్రహంతో మీకు డబ్బు అనేది చేతిలో నిలవాలి అన్నా, కుటుంబ పరంగా సమస్యలు తొలగిపోవాలి అన్నా, పిల్లలు చెప్పిన మాట వినాలి అన్నా, అలానే ఇంట్లో ఆరోగ్య సమస్యలు అనేవి లేకుండా ఉండాలి అన్నా పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి ఉండాలి. అలా పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది మనపై ఉండాలి అన్నా, ముఖ్యంగా ఈ dhanassu రాశి వారిపైన పితృదోషాలు తొలగిపోయి ఇతర అన్ని రకాల దోషాలు తొలగిపోయి ఇంట్లో అన్నీ కూడా ప్రశాంతంగా ఉండాలి, సానుకూలంగా సాగిపోవాలి. అలానే మీపై ఉన్నటువంటి నెగిటివిటీ కూడా తొలగిపోవాలి. అలానే డబ్బుకి లోటు అనేది లేకుండా ఉండాలి అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాత్రి సమయంలో కొద్దిగా అన్నాన్ని తీసి, అంటే రాత్రి సమయంలో శుభ్రం చేయటం చేస్తూ ఉంటాం కదా, ఆ సమయంలో చాలా మంది అన్నం కొంచెం కూడా లేకుండా, కూర లేకుండా పూర్తిగా అన్నీ కూడా పడేసి ఇన్ని అంటే కిచెన్ని శుభ్రం చేస్తూ ఉంటారు. అలా కాకుండా రాత్రి సమయంలో ఇంట్లోకి పితృదేవతలు అలానే లక్ష్మీదేవి వచ్చి వెళుతూ ఉంటారు. ఆ సమయంలో ఖచ్చితంగా ఇంట్లో కొంచెమైనా సరే అన్నము కూర ఉండాలి. కనుక అన్నము కూర రెండూ కూడా కొద్దిగా ఒక చిన్న చిన్న బౌల్లో తీసి పక్కన పెట్టి ఇంటిని అంటే కిచెన్ని శుభ్రం చేసుకోవటం వల్ల మీ ఇంట్లోకి వచ్చిన లక్ష్మీదేవి అలానే మీ ఇంట్లోకి వచ్చిన పితృదేవతలు వారు మీ ఇంట్లోకి వచ్చి చాలా సంతోషంగా మీకు దీవించి వెళతారు. అందువల్ల మీ ఇంట్లో డబ్బుకి లోటు ఉండదు, ఇంట్లో సంపద అనేది పుష్కలంగా ఉంటుంది. అలానే రాత్రి సమయంలో పొయ్యిని అంటే తప్పకుండా శుభ్రం చేయాలి. ఇలా చేస్తే డబ్బుకి అస్సలు లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో పుష్కలంగా కూడా డబ్బు ఉంటుంది. మీ ఇంట్లో ధనధాన్యాలకి లోటు ఉండదు. మీ ఇంట్లో ధనము ధాన్యంతో పాటు సంతోషం కూడా తప్పకుండా ఉంటుంది. కనుక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ నియమాన్ని పాటించాలి. ఇక అమ్మవారు రాత్రి సమయంలో గల్లు గల్లుమని మీ ఇంట్లోకి నడుస్తూ వస్తారు. అంతేకాదు మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఇక మీ ఇంట్లో పితృదేవతల యొక్క పూర్తి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు కూడా మీ పైన హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అద్భుతంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు దై అంటే దైవానుగ్రహంతో పాటు మీ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు కలుగుతుంది. వారి యొక్క అనుగ్రహంతోనే మీరు జీవితంలో ఇంకా ఇంకా కూడా ముందుకు సాగిపోతారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారు ఎలాంటి నియమాన్ని పాటించాలి, వీరి ఇంట్లో దైవశక్తి ఉండాలి అంటే ఏం చేయాలి, వీరి ఇంట్లోకి రాత్రి సమయంలో ఏ దైవశక్తి వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.